Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం దేవీ నవరాత్రుల్లో అమ్మవారి పూర్తి అనుగ్రహం కలిగి అన్ని సమస్యలు తొలగిపోవాలంటే దేవీ trisakthi pooja ఎలా చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దసరా అంటేనే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ఈ ముగ్గురి శక్తి స్వరూపాల సంయోగంగా అమ్మవారిని పూజించడమే దసరా. సహజంగా దసరా అంటే తొమ్మిది రోజులు ఉంటుంది. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో తిథుల వ్యాప్తి ఎక్కువగా ఉండటం వల్ల పదకొండు రోజులు వచ్చింది. కానీ సహజంగా తొమ్మిది రోజులు ఉంటే మూడు రోజులు మహాకాళి స్వరూపంగా, మూడు రోజులు మహాలక్ష్మి స్వరూపంగా, మూడు రోజులు మహాసరస్వతి స్వరూపంగా మనం అమ్మవారిని పూజిస్తాం. మహాకాళి స్వరూపంలో మధుకైటభులనే రాక్షసులను సంహరించడానికి విష్ణుమూర్తికి సహాయం చేసింది. మహాలక్ష్మి స్వరూపంలో మహిషాసురుడనే రాక్షసుడిని సంహరించడానికి పద్దెనిమిది భుజాలతో దేవతలందరి శక్తి తీసుకుని అమ్మవారు అవతరించింది. మహాసరస్వతి రూపంలో చండాసురుడు, ముండాసురుడు, శుంభుడు, నిశుంభుడు, రక్తబీజుడు ఇలాంటి రాక్షసులందరినీ సప్తమాతృకల సహాయంతో సంహరించింది. కాబట్టి దసరా అంటేనే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ఈ మూడు శక్తి స్వరూపాలను ఏకకాలంలో పూజించాలి. అలా పూజించాలంటే దసరాల్లో ప్రతిరోజు కానీ, లేదా చివరి మూడు రోజుల్లో కానీ, లేదా నవమి రోజు కానీ, ఏ రోజైనా సరే దేవీ trisakthi pooja చేయాలి. అప్పుడు అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఈ దేవీ trisakthi pooja ఎలా చేయాలంటే మీ ఇంట్లో పూజ చేసుకునే గదిలో పీట మీద చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యపిండితో ముగ్గు వేసి మూడు తమలపాకులు ఏర్పాటు చేసుకోవాలి. ఆ మూడు తమలపాకుల్లో కూడా మూడు పసుపు ముద్దలు ఉంచాలి. ఆ పసుపు ముద్దలకు పై భాగంలో ఎడంవైపు కుడివైపు మూడు చోట్ల కుంకుమ బొట్లు పెట్టాలి. అప్పుడు ఆ మూడు పసుపు ముద్దలు అమ్మవారి స్వరూపాలు అవుతాయి. మొదటి పసుపు ముద్ద మహాకాళి స్వరూపంగా, రెండో పసుపు ముద్ద మహాలక్ష్మి స్వరూపంగా, మూడో పసుపు ముద్ద మహాసరస్వతి స్వరూపంగా భావించుకోండి. మొదటి పసుపు ముద్ద దగ్గర ఒక నీలం రంగు జాకెట్ ముక్క ఉంచండి. రెండో పసుపు ముద్ద దగ్గర ఆకుపచ్చ రంగు జాకెట్ ముక్క ఉంచండి. మూడో పసుపు ముద్ద దగ్గర తెలుపు రంగు జాకెట్ ముక్క ఉంచండి. అలాగే మొదటి పసుపు ముద్ద దగ్గర నీలం రంగు పుష్పాలు కొన్ని ఉంచండి. రెండో పసుపు ముద్ద దగ్గర మారేడు దళాలు కొన్ని ఉంచండి. మూడో పసుపు ముద్ద దగ్గర తెల్ల పుష్పాలు కొన్ని ఉంచండి. మూడు పసుపు ముద్దల దగ్గర కూడా మూడు దీపాలు పెట్టుకోవాలి. ప్రతి పసుపు ముద్ద దగ్గర ఒక మట్టి ప్రమిద ఉంచి దానిలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి మూడు ఒత్తులేసి దీపం పెట్టాలి. ప్రతి పసుపు ముద్ద దగ్గర మూడొత్తుల దీపం మట్టి ప్రమిదలో వెలిగించాలి. ఆ మూడు ఒత్తులు ఎలా ఉండాలంటే ఒక ఒత్తి తూర్పు వైపు, ఇంకో ఒత్తి ఉత్తరం వైపు, ఇంకొక ఒత్తి ఈశాన్యం వైపు వెలిగేలా దీపాలు పెట్టాలి. అలా మూడు పసుపు ముద్దల దగ్గర మూడు మట్టి ప్రమిద దీపాలు, మూడు పసుపు ముద్దల దగ్గర ప్రత్యేకమైన పుష్పాలు, జాకెట్ ముక్కలు ఉంచిన తర్వాత మొదటి పసుపు ముద్దకి పసుపు కుంకుమ అక్షింతలతో పూజ చేస్తూ ఓం మహాకాళికాయై నమో నమః అని ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. రెండో పసుపు ముద్దకు కూడా పసుపు కుంకుమ అక్షింతలతో పూజ చేస్తూ ఓం మహాలక్ష్మి అయి నమః అని ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. మూడో పసుపు ముద్ద కూడా పసుపు కుంకుమ అక్షింతలతో పూజ చేస్తూ ఓం మహాసరస్వతి అయి నమః అని ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. ఆ తర్వాత మూడు పసుపు ముద్దల దగ్గర బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి, లేదా అమ్మవారి అనుగ్రహం కోసం పులగమైన నైవేద్యం పెట్టచ్చు. ఆ దీపాల్లో కూడా పచ్చకర్పూరం పొడి కలపండి, చాలా మంచిది, సువాసన బాగా వస్తుంది, అమ్మవారికి ప్రియం. ఆ తర్వాత మూడు పసుపు ముద్దలకి కూడా కర్పూరంతో హారతిచ్చి తాంబూలం సమర్పించండి. తాంబూలం ఎలా సమర్పించాలి? ప్రతి పసుపు ముద్ద దగ్గర రెండు తమలపాకులు, రెండు వక్కలు, అరటిపండు ఉంచి తాంబూలం సమర్పించండి. ఇలా మూడు పసుపు ముద్దలకి ఏకకాలంలో దసరాల్లో పూజ చేస్తే దాన్ని దేవీ trisakthi pooja అంటారు. ఈ దేవీ trisakthi pooja చేస్తే సంవత్సరం మొత్తం త్రిశక్తుల అనుగ్రహం వల్ల అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు సిద్ధింపజేసుకోవచ్చు. మీరు పూజ చేసిన తర్వాత మర్నాడు ఆ పసుపు ముద్దలు ఎక్కడైనా చెట్టు మొదట్లో వేయచ్చు. తొమ్మిది రోజులు పూజ చేసుకోవాలనుకుంటే ప్రతిరోజు ఏ రోజుకు ఆ రోజు ఇలానే కొత్త పసుపు ముద్దలు పెట్టుకొని పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత వాటిని మొక్కల్లో పడేయండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పూజలు ఎలా చేసుకోవాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఎలాంటి ప్రత్యేకమైన పుష్పాలతో పూజ చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుంది, ఎలాంటి నైవేద్యాలు సమర్పిస్తే ఎటువంటి ప్రయోజనం చేకూరుతుంది, ఈ విశేషాంశాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఏ మంత్రాలు చదువుకుంటే, ఏ స్తోత్రాలు పఠిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా పాటించాల్సిన చిన్న చిన్న పరిహారాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఎప్పటికప్పుడు పండుగలకు సంబంధించి, ప్రత్యేకమైన రోజులకు సంబంధించి అన్ని ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలన్నా, జ్యోతిష శాస్త్రపరంగా గ్రహాల సంచారంలో వచ్చే మార్పు వల్ల కలిగే ఫలితాలు తెలుసుకోవాలనుకున్న machiraju bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.